నిన్నగాక మొన్న jeedimetla లో టెన్త్ క్లాస్ అమ్మాయి వాళ్ళ మదర్ని ఎంత కిరాతకంగా వాళ్ళ బాయ్ ఫ్రెండ్తోని చంపిపించింది అనేది మనకందరికీ కళ్ళ గట్టినట్టుగా న్యూస్లో అయితే చూపిస్తున్నారు. అండ్ ఇందులో మీకు ఒక తెలియని ట్విస్ట్ అనేది చెప్తాను. అండ్ ఫ్రెండ్స్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చూడండి. సో ఇక్కడ మనం డీప్ డైవ్గా మనం ఈ వీడియోలోకి వెళ్ళాలంటే యాక్చువల్గా ఇక్కడ నేను ఒక పేర్లు అయితే యూజ్ చేయను. సో పేర్లు యూజ్ చేయకుండా jeedimetla లో ఒక మదర్ ఎవరైతే ఉన్నారో ఆమెకి ఇద్దరు కూతుర్లు అనమాట. అందులో పెద్ద కూతురు ఎవరైతే ఉన్నారో పెద్ద కూతురు టెన్త్ క్లాస్ చదువుతుంది. సో ఈ పెద్ద కూతురు టెన్త్ క్లాస్ చదువుకుంటూ టెన్త్ క్లాస్ చదువుకుంటూ ఎయిట్ మంత్స్ బ్యాక్ అంటే ఇప్పటి నుండి ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ ఇన్స్టాగ్రామ్ లో పరిచయమైన శివ అనే ఒక అబ్బాయి, ఎవరు మన కట్టంగూర్, నల్గొండ జిల్లా కట్టంగూర్లో. సో ఆ అబ్బాయి డీజే ఆపరేటర్, మళ్ళీ ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడంట. సో అబ్బాయికి ఎలానో ఇక ఇంటర్ మన ఆ ఇంటర్ అమ్మాయి కాబట్టి ఆ ఎలా ఎవరు మెసేజ్ చేశారు అవన్నీ నేను డీప్గా వెళ్ళదలుచుకోలేను, కానీ పరిచయం అయితే అయింది. దాని తర్వాత రిలేషన్షిప్లోకి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఏంటిదంటే, సో వాళ్ళ ఇంట్లో తెలుసు వీళ్ళ ఇంట్లో తెలుసు, కానీ ఇక్కడ ఏంటిదంటే ఆ వాళ్ళు ఏమనలేదు. ఈ అమ్మాయిని సడన్ గా ఆ ఈ అమ్మాయిని మన ట్వంటీ ఎయిత్ రోజు ఆ అబ్బాయి శివ అనే అబ్బాయి ఆ లేపుకొని తీసుకొని వెళ్ళిపోయాడు. కానీ దాని తర్వాత ఫోన్ ట్రేసింగ్ ద్వారా, ఫోన్ ట్యాపింగ్ ద్వారా వాళ్ళ మదర్ ఎప్పుడైతే కంప్లైంట్ ఇచ్చిందో ఫోన్ ట్యాపింగ్ ద్వారా వాళ్ళ ఊర్లో ఉన్నారని తెలిసి వాళ్ళిద్దరిని పట్టుకొని మళ్ళీ ఆ అమ్మాయిని మైనర్ గర్ల్ కాబట్టి ఆ మైనర్ని ఇక్కడ ఇక్కడ ఏమంటారు వాళ్ళ ఇంటికి తీసుకొని వచ్చి మళ్ళీ ఆ అబ్బాయిని అక్కడే కట్టంగూరు పోలీస్ స్టేషన్లోనే రిమాండ్లో అయితే పెట్టి మన నిన్న కోర్టులో అయితే కేసు ఉండే అనమాట. సో ఎప్పుడైతే అమ్మాయి ఇంటికి వచ్చిందో వాళ్ళ మదర్కి ఈ అమ్మాయికి కాన్ఫ్లిక్ట్స్ అనేది జరుగుతుంది అనమాట. సో కాన్ఫ్లిక్ట్స్ అనేది జరుగుతుంది. సో కాన్ఫ్లిక్ట్స్ అనేది జరిగి నేను ఎట్లనైనా ఆ అబ్బాయితోనే ఉంటాను అని చెప్పి ఆ అమ్మాయి అయితే మొండికేసింది. కానీ అయినా కానీ ఆ అమ్మాయి వినకపోయేసరికి కొంచెం హార్ష్గా మదర్ చెప్పినప్పుడు ఇంకా నేనైతే ఇంకా నాకు తెలిసి ఈమె ఉంటే నేను ఈ శివ అనే అబ్బాయితో ఉండలేను అనుకుని ఆ డాటర్ ఏం చేసిందంటే సీదా ఒకవేళ నువ్వు కనుక మా మమ్మీని చంపకపోతే నేను చనిపోయి నీ పేరు రాస్తా అనేసరికి కొంచెం అయోమయంలో పడిపోయే అబ్బాయి అయితే వచ్చి వాళ్ళ తమ్ముడితో వాళ్ళ తమ్ముడితో వచ్చి మన వాళ్ళ తమ్ముడితో వచ్చి ఆ కొట్టడం అని కొట్టి చంపేయడం అనేది జరిగింది. సో ఎట్లా అంటే ఇక్కడ ట్విస్ట్ ఏంటిదంటే ఆ అమ్మాయి దొరికిన ఆ అమ్మాయి ఎప్పుడైతే ప్లాన్ చేసిందో ప్లాన్ చేసినాక ఆ అబ్బాయి వచ్చినాక కూడా సో వాళ్ళ చెల్లి వచ్చినప్పుడు కూడా సో ఈమె ఏం చేసిందంటే బయట ఉండి వీళ్ళు డైరెక్ట్ అమ్మాయి లైక్ సుత్త తీసుకొని రాళ్ళు తీసుకొని నెత్తి మీద తల మీద బాధేసి చంపేసినారు. అయినా కొన ఊపిరితో ఉన్నా కానీ కొన ఊపిరితో ఉన్నా కానీ ఆ అమ్మాయి ఎక్కడ కూడా వాళ్ళ చెల్లి వస్తే కూడా ఆ లేదు లేదు పక్కకు తీసుకొని వెళ్ళని పక్కనింటికి తీసుకొని వెళ్ళడము. ఇంకోటి ఏంటిదంటే ఆ మళ్ళీ కొన ఊపిరితో ఉంది అని చెప్పి మళ్ళీ వాళ్ళ బాయ్ ఫ్రెండ్కి ఫోన్ చేసి ఆ అబ్బాయిని ఇక్కడికి రప్పించి చున్నీతోని మొత్తం మన చున్నీతోని గొంతుకేసి అయితే చంపడము. ఇవన్నీ అసలు ఇలాంటి సిచ్యువేషన్స్ దారి తీయడానికి అసలు కారణాలు ఏంటిదని చూసుకుంటే ఒక్కసారి బ్యాక్కి వెళ్తే కూడా సో ఆ ఎవరైతే మదర్ ఉన్నారో, సో మదర్కి ఆల్రెడీ ఒక ఫస్ట్ హస్బెండ్ చనిపోయారు, మళ్ళీ సెకండ్ హస్బెండ్ కూడా చనిపోయారు. కానీ ఇక్కడ చూసుకుంటే ఇంకా డీటెయిల్స్ తెలియరాలేదు, కానీ సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్లోనే ఆ అమ్మాయి ఆ వాళ్ళ మదర్ మీద కేసు పెట్టి, నేను వాళ్ళ మా మమ్మీతో ఉండను, మా మమ్మీ ఇట్లా చేస్తుంది అట్లా చేస్తుంది అంటే మన జువైనల్ హోమ్లో ఆ అమ్మాయిని పెట్టడం అనేది జరిగింది. ఎప్పుడు సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ తర్వాత. దాని తర్వాత కొంచెం సెట్ అయిన తర్వాత వాళ్ళిద్దరిని అయితే కలపడం జరిగింది పోలీసు వాళ్ళు. సో ఇక్కడ చూసుకుంటే మనం మైండ్ సెట్ ఎక్కడికి వెళ్తుంది చూడండి. ఒక పేరెంట్ కనుక కరెక్ట్గా లేకపోతే ఒక డాటర్ ఎలాంటి పరిస్థితిలోకి వెళ్తుంది అనే దానికి ఇది ఒక కరెక్ట్ ఉదాహరణ. సో ఇక్కడ అమ్మాయిదే తప్పు, అమ్మాయిది తప్పు అని చెప్పి చెప్పను, అట్లా అని వాంది ఆ అబ్బాయి తప్పు అని కూడా చెప్పను. సో ఇక్కడ మీరే చెప్పాలి నాకు ఎవరిది తప్పు అని. ఎందుకంటే ఆ వాళ్ళ మదర్ అయితే ఈవెన్ మంచిగానే పెంచింది, కానీ సిక్స్త్ క్లాస్లోనే అమ్మాయి కేసు పెట్టిందంటే వాళ్ళ మదర్ మీద, ఆమె మైండ్ సెట్ అర్థం చేసుకోండి. అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న కండిషన్ని బట్టి మనం అన్ని జడ్జ్ చేసి అనలైజ్ చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ అబ్బాయిని చూసుకుంటే, అబ్బాయి తరఫున వాళ్ళు చూసుకుంటే అది కంప్లీట్లీ, మీరు ఒకవేళ ఇంటర్వ్యూ చూస్తే కనుక వాళ్ళ మదర్ ఏమంటున్నారంటే, మా అబ్బాయిని ఒకవేళ murder చేసిన, మా అబ్బాయిని ఒకవేళ లోపలికి వెళ్ళినా నేను ఒక రెండు మూడు రోజుల్లో తీసుకొని వచ్చేస్తాను అనే ఒక ఒక ధైర్యం ధైర్యంగా మేము ఎన్టీవీకి చెప్తుంది అని అంటే అసలు ఏ విధంగా వాళ్ళ తల్లిదండ్రులు పెంచుతున్నారు అని చెప్పేదాని గురించి, అసలు ఏ ఏ విధంగా పెంచుతున్నారు అనే దాని గురించి ఆ ఉదాహరణ ఆమెను చూస్తే అర్థమవుతుంది. అసలు ఎలా అయితే ఉండకూడదో, ఎలా అయితే పెంచకూడదో ఒక తల్లి అక్కడ అలా పెంచుతుంది. అండ్ ఇక్కడ ఈ అమ్మాయి ఎలా అయితే చేయకూడదో అలానే చేస్తుంది. అండ్ కానీ ఇవన్నీ చూసుకుంటే లాస్ట్కి వచ్చేసరికి ఎన్నో రోజులు పట్టలేదు, ఇరవై నాలుగు గంటల లోపలనే పోలీస్ వాళ్ళు మొత్తం పోలీస్ లైక్ మొత్తం కేసుని మొత్తం మొత్తం కేసుని మొత్తం మన ముందు అసలు ఏమైంది, ఎక్కడి నుండి ఎవరు ప్లాన్ చేశారని చెప్పి క్లియర్గా మన ముందు అయితే పెట్టడం అనేది జరిగింది. అండ్ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపలనే మొత్తం కేసు అనేది ఆల్మోస్ట్ ఫైనలైజ్కి వచ్చిందనమాట. అండ్ ఫ్రెండ్స్, ఇంకేమన్నా అప్డేట్ ఉంటే మీకు కమెంట్స్లో తెలియజేస్తాను. అండ్ మీరు ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఫ్రెండ్స్, కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you friends for watching my channel.